మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఇల్లు కొనుక్కున్నావా అన్న?
కొనుక్కున్నాను దేవుడి దయ వల్ల. నేను చెప్పేది ఒకటే, నాకు శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఆయన నా ఒక్కడికే కాదు, ఆయన దేవుడి దయ వల్ల అందరికీ దేవుడు. ఆయన చేపట్టి ప్రతి ఒక్కరు ఇల్లు కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్నారు, అందరు కొనుక్కున్నారు, అవునా కదా?
అవును.
శ్యాంప్రసాద్ రెడ్డి గారు మా అందరి పాలిట దేవుడు. ఆయన మళ్ళీ మధ్యలో వెళ్ళి కలవాలి ఒకసారి, కలిస్తే మళ్ళీ అప్పుడు రోజులు మంచిగా ఉండే, అందరం చేసుకున్నాం, అందరం సంపాదించుకున్నాం.
బాగుండేవాడు. అవును.
మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందో, పాతలో అందరం దూరం అవుతున్నాం. ఒకసారి మీ అందరి తరపున మాకు మళ్ళీ చేయాలనుంది జబర్దస్త్.
అవును. మళ్ళీ రీ రీ జబర్దస్త్ అని చెప్పి మళ్ళీ సేమ్ పాత కమెడియన్‌లే.
మళ్ళీ అంత కొంతమంది కొంతమంది పిలుస్తున్నారు, మరి మమ్మల్ని మాలాంటి వాళ్ళు కూడా మళ్ళీ పిలిస్తే మా సంతోషం.
హ్మ్.
ఇప్పటికీ చేయాలనుంది, అదే కసి మీద ఉన్నాం, అదే ఉత్సాహం మీద ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము కూర్చొని రాసుకుని ఎంత ఫైట్ మీద ఉన్నాం, ఇప్పటికీ మళ్ళీ మాకు ఇస్తే మళ్ళీ మేము చేయడానికి చాలామంది మమ్మల్ని బయటికి పోతే అన్నా మళ్ళీ రండి అన్నా మిమ్మల్ని మిస్ అయిపోతున్నా అనేటి వాళ్ళు బొచ్చిన మంది ఉన్నారు.
హ్మ్.
అందుకే మళ్ళీ మాకు అనిపిస్తుంది, మళ్ళీ మేము అదే కసి మీద ఉన్నాం, అదే రాసుకుంటాం, అదే చేస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మళ్ళీ మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారికి అదే కోరుకుంటున్నాం, మళ్ళీ పిలిస్తే వచ్చేసుకుంటాం.
కానీ అందరు జనాల డౌట్లే లైక్ తీసేసారా? వచ్చేసారా?
అది నేను నాకు ఇంతవరకు తెలియాలి, తీసేసారో వచ్చేసారో ఎవరికి నేను ఏం చెప్పలేకపోతున్నా.
హ్మ్.
కొంతమంది తీసేసారంటారు, కొంతమంది వచ్చేసారంటారు, కొంతమంది మాత్రం నిజంగా ఇప్పటికీ
అంటే నార్మల్‌గా జబర్దస్త్ నుంచి బయటికి ఉన్నవాళ్ళు, బయటకొచ్చేసి చేయని వాళ్ళు ఒకరంటారు అంటే తీసేశారు అన్న పాయింటే. బట్ మేమే వచ్చేసాం.
అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉంటుంది. కొంతమంది ఏమో ఓవర్ యాక్షన్ చేస్తే తీసేస్తారు, ఏం లేదు. కొంతమంది ఏమో వాళ్ళకి దాదాపు వచ్చేసామనే వాళ్ళు ఎవరు ఉంటారు, అంత మంచి డబ్బులు ఇచ్చి ఫుడ్ పెట్టి భయ నేను వచ్చేస్తా అనేది దాదాపు ఉండను.
ఆ! హ్మ్.
అది ఆ పరిస్థితులు అవి వాటిని బట్టి అక్కడ ఇమ్మడలేక అంటే అది పరిస్థితులను బట్టి తప్ప ఏదో పరిస్థితులు అక్కడ ఉండలేక వచ్చేయటం ఏదో తప్ప, కొత్త వాళ్ళు వచ్చేసరికి మనం రాలేకపోవటం, లేకపోతే అది అక్కడ ఉండలేకపోవడం తప్ప, నిజంగా మల్లెమాల అనేది శ్యాంప్రసాద్ రెడ్డి గారు అనేది అది అందరికీ, అది దేవాలయం అందరికీ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక
సినిమాల వల్ల మీకు పేరొచ్చిందా? జబర్దస్త్ వల్ల పేరొచ్చిందా?
సినిమాల వల్ల అయితే నిజం చెప్పాలంటే బిల్లా ప్రభాస్ అన్నతో చేశాను, తర్వాత నేను రవితేజ అన్నతో చేశాను, శర్వానందతో చేశాను, అలానే ఫ్రెండ్స్ క్యారెక్టర్లు హీరోలతో చాలామంది చేశాను.
అవును. చాలా హ్మ్.
కాకపోతే అప్పటి వరకు ఫనీ అంటే నేను 2000 చంటిగాడు, జయ మేడం చంటిగాడు, బాలాదిత్య హీరోగా, సుశాంత్ హీరోగా నేనే ఫస్ట్ సినిమా.
ఆ! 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 ఆ!
అట్లా కొత్త హీరోలతో పాత హీరోలతో రీల్ కాలం దగ్గర నుంచి ఇప్పటి వరకు సినిమాలు చేస్తాను.
అవును.
మంచి అంటే పెద్ద బ్రేకులు అయితే నిజంగా చెప్తున్నా సినిమాల్లో బ్రేక్ రాలేదు, కానీ ఫనీ మన సినిమా ఇండస్ట్రీకి ఫనీ ఆర్టిస్ట్ అరే ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి ఉన్నాడు.
అదుంది.
జబర్దస్త్ మాత్రం మాకు మారుమూల గ్రామంలో వెళ్ళిన అరకులో షూటింగ్కి వెళ్తే నిజంగా మా అందరికి ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే వాళ్ళు నిజంగా వాళ్ళు ముక్కులో ఇట్లా పెట్టేసేసుకుని గోచి పెట్టుకుని మేము షూటింగ్ అట్లా జలపాతాల షూటింగ్ చేసుకున్నాం.
హ్మ్. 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 ఆ! ట్రైబల్స్. హ్మ్.
చేసుకుని 6:30 అప్పుడు మసక మసక చీకటి అంత అయిపోతుంది ఈవినింగ్ టైం, తొందరగా తొందరగా చీకటి పడిపోతుంది.
ఆ! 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 అవును. అవును.
అయిపోతే వచ్చేసి వాళ్ళందరూ వచ్చేసి ఏ జబర్దస్త్ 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 పనన్న పనన్న ఏ ఏ జబర్దస్త్ పిలుస్తా అంటే నాకు అసలు ఎంత ఆనందం అనిపిస్తుంది అసలు.
అవును.
మారు మూల గ్రామంలో కూడా మనం వెళ్ళిపోయినామంటే, ఇప్పుడు నా కార్లో వెళ్తుంటే మొత్తం దింపపోయినా కూడా చీకట్లో ఉన్నా కూడా ఇట్లా అన్న ఇటువైపు రూట్ ఎటు సాగర్ నుంచి ఒకసారి షూటింగ్ చేసి వస్తుంటే రూట్ తెలియక అయితే అసలు అప్పుడు 7:30 ఎప్పుడు ఆ టైంలో కూడా వాళ్ళ వాయిస్ని ఈ వాయిస్ తోటి గుర్తుపట్టి పాపం వాళ్ళు వచ్చేసేసి రూట్ చూపించి అంత నిజంగా అది మాత్రం చెప్తున్నా కదా, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని జన్మల అదృష్టమో కళాకారుడు పుట్టడం, అందులో జబర్దస్త్ ఆర్టిస్ట్ పుట్టడం.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
నేను మానేసి 7 సిటీస్ అయింది, అయినా కూడా అదే రెస్పాన్స్ బయటికి వెళ్ళాం. ఆ పేరు చెప్పుకునే చాలామంది కళాకారులు, నిజంగా చెప్తున్నా జబర్దస్త్ పేరు చెప్పుకొని చాలామంది కళాకారులు ఈవెంట్ చేసి బతికేస్తున్నాం బయట.
ఆ! ఆ! ఇప్పుడు ఎక్కువ ఈవెంట్లు వస్తున్నాయన్న?
నిజంగా ఈవెంట్ పర్లేదు అది కూడా.
కానీ జబర్దస్త్ ఉంటే ఒక రేటు, ఫేమ్ ఉంటే ఒక రేటు కాదా?
అది ఎవరైనా సరే జబర్దస్త్ కానీ సినిమా కానీ ఫామ్లో ఉంటే ఆ లెక్క వేరుంటుంది.
ఆ రేట్లే వేరు.
నేను చెప్తాను కదా, ఇప్పుడు సుమన్ శెట్టి ఇప్పుడు ఫామ్లో మళ్ళీ అడిగితే ఎట్లుంటుంది, అది ఉంటుంది, అయ్యాల్సిందే అంతే.
ఎంత అడిగితే అంత. హ్మ్.
అట్లనే మనం కూడా దేవుడి దగ్గర ఒక్క చిట్టు పడితే ఇప్పుడు ఏంటంటే మన అవసరం కాబట్టి నెల అయితే ఖర్చులు కనపడుతున్నాయి ఉంటాయి కదా, అన్న ఎంత ఉందన్న పా అంటాం, ఆ సక్సెస్ అయితే అది వేరు ఉంటుంది కదా, అట్లా అది లెక్క వేరు.
హ్మ్. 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 ఎంతుంటాయన్న నార్మల్‌గా మీ ఖర్చులకి మంత్‌కి ఎంత కావాలి?
ఖర్చులా చాలా ఉంటాయి, పిల్లల ఫీజులు ఉంటాయి, అంటే లెక్కలు చెప్పుకుంటూ పోతే ఇంత అంటే మనకి ఎంతైనా పోతూనే ఉంటాయి. మన అదృష్టం ఏంటంటే నేను బిల్డప్ అయితే ఓవర్ యాక్షన్ చేసి బిల్డప్గా పెద్ద ఆడి కారు బెంజిల్ కారు నేను కొన్నాను, చిన్నగా i10 car, చిన్న ఇల్లు.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కువ వర్క్ లేకపోతే ఏం చేస్తా అంటే దగ్గర దగ్గర అంటే హెల్మెట్ పెట్టేసుకొని గమ్మున వెళ్ళిపోతా, ఎవరికి మాస్క్ పెట్టేసుకొని దగ్గర దగ్గర వెళ్ళిపోతా, కొంచెం దూరం అయితే కార్లో వెళ్ళిపోతా.
బండి మీద.
ఎందుకంటే మనకు ఇండస్ట్రీలో ఎప్పుడు సక్సెస్ ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఉండదో తెలియదు. అందుకని నేను చాలా జాగ్రత్తగా ఇక్కడ తెలుసుకోవాల్సింది నోరు ఒకటి జాగ్రత్త పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంటేనే ఇక్కడ ఉండగలం.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నిజంగా 2000 ఇప్పుడు 25 years,
25 years అయింది.
2025 అయిపోయింది. ఇప్పటి వరకు ప్రేక్షకులు ఎక్కడికి వెళ్ళినా కూడా అట్లనే నాకు ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పటికి కూడా అన్న ఫడన్న సూపర్ అంటున్నారు.
హ్మ్.
నిజంగా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది అంతే.
హ్మ్. అంటే 25 ఇయర్స్ ఇండస్ట్రీని చూసావు. ఏమైనా మార్పులు, చేర్పులు అలాంటివి ఏమైనా చూసావా?
అయ్యో ఫుల్ మార్పులు కదా, అప్పుడు రీలు ఇప్పుడు చిప్పు కదా.
హ్మ్. <laughs> అంటే అలా కాకుండా
మార్పులు అంటే నిజంగా ఆ రోజులు సూపర్ ఉండే.
ఆర్టిస్టుల పరంగా. హ్మ్.
మనకి ఫోన్లు అప్పుడు పేజర్లు వచ్చినాయి నిజంగా, అంటే అంత ముసలోడు అనుకుంటారు కానీ పేజర్లు తర్వాత కాయిన్ రూపాయి కాయిన్తో మాట్లాడి అన్న ఎక్కడ షూటింగ్ ఎక్కడ అంటే చెప్పేటోళ్ళు వెంటనే డేట్లు ఆఫీస్కి వెళ్తే డేట్లు 2 నెలలు 3 నెలలు అవి కూడా డేట్లు అంత ఇచ్చేవాళ్ళు, పర్ఫెక్ట్ ఇచ్చేవాళ్ళు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు షూటింగ్ ఉందో లేదో తెలియదు అన్న మనం ఫోన్ చేస్తే మేనేజర్ చెప్పలేదని ఒకళ్ళు అంటారు, మేనేజర్ కోడరు చెప్పిన మేనేజర్ అంటారు, అసలు ఉందా షూటింగ్ ఉందో లేదో కూడా నిజం ప్రామిస్గా తెలియదు.
<chuckles> అవును. అవును.
సరే ఎవరు ఫోన్ చేయలేదు లేదేమో అనుకుంటే అన్న ఏందన్నా కారు బయలుదేరలేదా అంటారు. ఊరికి అసలు ఏం అర్థం కావట్లేదు.
నిజంగా ఆ రోజులు నిజం సూపర్ సూపర్. అంటే ఇప్పుడు బాగాలేవని కాదు, ఏం కాదు, కానీ నడిచిపోతున్నాయి ఇప్పుడైతే. అప్పుడు
అంటే మేము మరి చాలా మందితో ఆర్టిస్టులతోనే యాక్ట్ చేశారు, పెద్ద పెద్ద యాక్టర్స్తో. గుర్తుంటావు అన్నా వాళ్ళకి?
కానీ గుర్తుంటాం అంటే అమ్మో వాళ్ళు పెద్దవాళ్ళు ఎందుకు పెద్దవాళ్ళు అయ్యారంటే, నేను రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక 6-7 సినిమాలు చేశా.
అవును.
మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ఏది ఓనమాలు సినిమాలో నేను ఆయనతో క్యారెక్టర్ చేశా.
అవును అవును, చూసా చూసా.
కూర్చొని ఎంతసేపు ఆయన, అందుకే వాళ్ళు ఒట్టి కారు లెజెండ్స్. మేమందరం షూటింగ్ చేసినా కూడా ఆయన కాళ్ళు ఇట్లా కూర్చొని కూర్చోవాలన్నమాట. అందరం చేసి వెళ్తున్నా కూడా ఆయన అట్లే కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఆ సినిమాతో నేను పరిచయం చేసుకుని mimicry artist sir, artist అని మిమిక్రీ వెంట్రిలాక్విజం లోపల నుంచి మాట్లాడి అని చేసి చూపించా. డైలాగులు అయిన తర్వాత ఇంకో సినిమా చేసి అట్లా మధ్య చిన్న గ్యాప్ వచ్చింది. ఎక్కడో నేను పెద్దవాళ్ళు కదా అనేసి దూరం నుంచి ఇట్లా పలకరిద్దాం వద్దనేసరికి చూసి పలకరించేసేసి రే ఫణి అని పిలిచిండు. ఆయన ఎంతమంది వందల మంది వేల మంది లక్షల మంది చూస్తుంటారా, ఆయన ఏ ఫణి ఏంటమ్మా ఏం విషయాలు ఏ అంత క్లోజ్ పిలిచేసి ఏం చేస్తున్నావు ఏం విషయాలు కనబట్టలే అంత వాళ్ళ ముందు. తర్వాత అదేవిధంగా బ్రహ్మానందం గారితో మేము అందరం కమెడియన్స్ అందరం దాదాపు వెళ్తాం, ఆయనతో కూర్చుంటే ఆయన చేస్తాం. ఆయన బ్రహ్మానందం గారు ఎంత ఎవరు ఎవరు ఏం చెప్పినా కూడా బ్రహ్మానందం గారు లెజెండ్. ఆయన ఇచ్చే కానీ ఎవరికన్నా హెల్పింగ్ నేచర్ కానీ ఏదైనా చాలామంది చాలా రకాలు అంటుంటారు. అది
అవును, రీసెంట్ టైమ్స్లో కూడా అన్నారు.
తెలిసి తెలియక మాట్లాడే కానీ ఆయన చేసే అన్ని కెమెరా ముందు ఇదిగో నేను లక్ష నేను 2 లక్షలు ఇచ్చే అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయనతో పాటు మేము ఈవెంట్లో పోతుంటాం కదా, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే టక్కన అప్పటికప్పుడు చెక్ రాసి ఇచ్చేస్తారు. ఆ చిన్న చిన్నవి కూడా కెమెరా రామా అని ఎట్లా చెప్తారు. నిజంగా బ్రహ్మానందం గారు ఆయన అంటే తెలవని వాళ్ళు మాట్లాడేది కానీ ఆయన మాత్రం రియల్లీ గ్రేట్ గ్రేట్ గ్రేటెస్ట్. ఆయన దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర కానీ తర్వాత ఎవరికైనా ఏమైనా హెల్ప్ అయినా కూడా అప్పుడు మా అసిస్టెంట్ వాళ్ళ దగ్గర ఒకసారి ఎప్పుడు పంపిస్తే వాళ్ళకి బాగాలేదు, వాళ్ళ అమ్మ బాగాలేదు, వాళ్ళకి బాగాలేదు అంటే మొత్తం ఫోన్ చేయించి హాస్పిటల్ అంతా కూడా చూపించాను. అట్లా ఎవరికైనా సరే ఆయన అట్లా అంటే సెలబ్రిటీస్కి మనం గుర్తుంటామా, పెద్దవాళ్ళకి మనం గుర్తుంటామా అంటే ఇంకో విషయం చెప్పాలి. భరణి గారు నేను ఫస్ట్ నుంచి కూడా గురుగారు గురుగారు అంటే వాళ్ళ ఇంటికి వెళ్తుంటాం. మా పాప పేరు పెట్టింది జైత్ర, భరణి గారు పెట్టారు.
భరణి గారు.
తర్వాత మన కాలేజీకి గురుగారు కాలేజీ ఇట్లా ఒక మాట చెప్పినంటే అరే భలేవాడిరా అని ఫోన్ చేసేసి అక్కడ ఎవరునో చెప్పు అంటే నేను యూట్యూబ్లో ఎవరో కనుక్కుంటే ఆయన కనుక్కొని ఫణిగాడు మనోడే, వాళ్ళ పాప మరి కాలేజ్ జాయిన్ అవుతుందంట ఒకసారి చూడండి అని చెప్పారు. అట్లా ఉంటుంది నిజంగా. వాళ్ళందరూ ఒట్టిగా పెద్దవాళ్ళు కాలేదు. అట్లా నేను అట్లా చెప్పుకుంటూ పోతుంటే అందరూ నన్ను బాగా చూసుకుంటారు పెద్దవాళ్ళందరూ.
అవును అవును అవును, అందరూ పెద్ద పెద్దోళ్ళు అంటున్నారు, మీరెందుకన్నా పెద్దోళ్ళు అవ్వలేకపోయారు?
ఇప్పుడు బ్రహ్మానందం గారు కానీ, రాజేంద్ర ప్రసాద్ గారు, భరణి గారు కానీ.
అప్పటి నుంచే ఉన్నారు.
అది మాత్రం నిజంగా నువ్వు అడిగిన దాంట్లోనే నాకు అది చెప్పేది కాదు. మా ఆవిడ కూడా పాపం ఆ వీడియోస్ చూస్తా అవన్నీ చూసినప్పుడు పాపం తను కూడా అదే బాధపడుతుంది, మీకు కూడా రావాలండి అంటది.
హ్మ్. హ్మ్. ఆ!
మీకోసం
25 సంవత్సరాలంటే not a joke.
నాకు జోకు. పాపం నిజంగా నిజం చెప్తున్నా, నా గురించి కాకపోయినా పాపం మా ఆవిడ గురించి అయినా సక్సెస్.
ఆ! హ్మ్.
అంటే ఎట్లుంటుందంటే తను ఎంత కష్టపడిందంటే మా కోసం అంత కష్టపడి చేస్తుంటే, మా అమ్మ నాన్న నన్ను ఎట్లా చూసుకున్నారో మా ఆవిడ కూడా అంత బాగా చూసుకుంటుంది. తను ఎప్పుడు అదే అంటది, ఎక్కడన్నా వాళ్ళు సక్సెస్ కొట్టినప్పుడు వీళ్ళు సక్సెస్ ఒక రేంజ్లోకి వెళ్ళినప్పుడు పాపం
హ్మ్.
తను అదే అంటది, మిమ్మల్ని ఎప్పుడైనా ఆ రేంజ్లో చూడాలని అంటది.
హ్మ్.
వస్తుంది.
హ్మ్.
నా గురించి కాకపోయినా మా లక్ష్యం గురించి అయినా సక్సెస్ రావాలి.
హ్మ్. హ్మ్.
నేను దేవుని కోరుకునేది ఒకటి, వందల కోట్లు నాకు అవసరం లేదు, మన ద్వారా 10 మంది ఫ్యామిలీ బతకాలి, దేవుడి వల్ల మా పిల్లలు మా ఆవిడ బాగుండాలి. లక్ష్మి నీ గురించైనా సక్సెస్ కొడతా.
ఓకే. తీసుకో.
పాపం అడుగుతుంది, పాపం అందరికీ ఉంటుంది 25 ఇయర్స్ చూసింది కదా,
హ్మ్. ఉంటది. అది. అవును.
చూసి పాపం ఎవరెవరు అంటే మన కళ్ళ ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ సక్సెస్ కొడుతుంటే అటు చూస్తుంది పాపం, సైలెంట్ అయిపోద్ది, ఏం మాట్లాడలేదు.
అవును. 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 హ్మ్.
ఎందుకంటే మనతో పాటు వచ్చిన వాళ్ళు, మనం పెట్టించిన వాళ్ళు, వాళ్ళందరూ సక్సెస్ కొట్టుకుంటారు ఉంటే పాపం ఏం అనలేదు పాపం, ఏం చేయలేక తను కూడా పాపం నిజంగా ఎటు పాపం ఫ్యామిలీ కోసం అంకితం, అటు తిరగాలి ఇటు తిరగాలి, మిగతా వాళ్ళలాగా మిగతా వాళ్ళు ఆ చీరలు ఈ చీరలు అడుగుతారు, బంగారు ఇది అడుగుతారు కదా పాపం.
హ్మ్. ఉంటదన్న అట్లా.
మనతో పాటు తెలుసు మనం అటుపోతే ఖర్చు అయ్యిద్ది, ఎంత ఆలోచిస్తారంటే ఆ డబ్బులు కొంత ఉంటే పిల్లలకు ఉపయోగపడుతుంది అంటారు.
హ్మ్.
నేను అందరూ చెప్పేది అదే, తల్లిదండ్రులు అందరూ కూడా నా భార్యనుగా నేను కాదు, తల్లిదండ్రులు అందరూ కూడా పాపం పిల్లల కోసమే చేస్తున్నారు.
హ్మ్.
పిల్లలు దయచేసి తల్లిదండ్రులతో పాటు ఎక్కువ టైం గడపండి, తల్లిదండ్రులకి వాల్యూ ఇవ్వండి, తల్లిదండ్రులతో పాటు మంచి తల్లిదండ్రులతో తర్వాత పోయిన తర్వాత తల్లిదండ్రులతో మీరు మాట్లాడలేరు. మా నాన్నగారు లేరు, చనిపోయారు.
ఆ!
అప్పుడు నేను ఫుల్ బిజీ బిజీ ఉండి నేను వెళ్ళి కలవలేకపోయేవాడిని. ఇక్కడే ఫుల్ బిజీ ఉండేవాడిని.
అబ్బా!
అప్పుడు ఫుల్ బిజీ ఉన్నప్పుడేమో నేను కలవలేకపోయా. ఇప్పుడు డాడీ లేనప్పుడు, ఇప్పుడు నేను మా డాడీని చూసుకున్నప్పుడేమో నేను ఖాళీ ఉన్నప్పుడేమో ఇప్పుడు మా డాడీని చూసుకోలేకపోతున్నా.
హ్మ్.
అందుకే నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, అమ్మని నాన్నని ఫస్ట్ రోజుకోసారి ఫోన్ చేయండి, పలకరించండి, అమ్మ ఎట్లున్నావు. మనం చాలామంది ఫోన్ చేస్తాం, ప్రొడ్యూసర్లు డైరెక్ట్లో అందరూ ఫోన్ చేస్తాం కదా, ఒక్క ఫోన్ చేయండి, అమ్మ ఎట్లున్నావు అంటే ఖుషి అవుతుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం అక్కర్లే, వందల కోట్లు అక్కర్లే అమ్మకి నాన్నకి.
హ్మ్.
పండక్కి వెళ్ళండి, పలకరించండి, వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయండి.
హ్మ్. హ్మ్.
అది అట్లా నేను.